శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్వయంభువ ప్రియవ్రత వంశానుకీర్తనం. సూతుడు ఇట్లు పలికెను. జరిగిపోయిన రానున్న అన్ని మన్వంతరములందు ప్రజలందరూ తుల్యాభిమానములతో తుల్యనామ రూపములతో జన్మించిరి. దేవతలు 8 విధాలు. వారే మన్వంతరాన ప్రభువులు, ఋషులు, మనువులు తుల్య ప్రయోజనములనే సాధించిరి. మహర్షుల సృష్టి ఇంతకు పూర్వం మీకు వివరించబడింది. ఇప్పుడు తిరిగి స్వయంభువ మనువంశం వివరణంగా సక్రమంగా చెప్పబడుచున్నది. స్వయంభువ మనువుకు తత్సమానులు 10 మంది పౌత్రులు. వారిచే సప్తద్వీపములతో కూడినది, పట్టణములతో ఒప్పినది, సముద్రములతో ఖనులతో ఒప్పినది అయిన ఈ భూమిని స్వయంభువ మన్వంతరాన మొదటి త్రేతాయుగమున సర్వఖండములతో నివసించబడినది. వారందరూ ఈ పృథివీఖండమును స్వాధీనపరుచుకుని అందు వసించిరి. ఈ పృథివీ ప్రియవ్రతుని పుత్రులచే, పౌత్రులచే, సంతతిచే ఆక్రమించబడింది. వారందరూ బలవంతులు, తపశ్శీలురు. ప్రియవ్రతుడు స్వయంభువుని పౌత్రుడు. కర్దమ ప్రజాపతి కూతురు కర్దమ. ఈమె మహాభాగ్యశాలిని. ఈమె వలన ప్రియవ్రతుడు వీర్యవంతులను ప్రజావంతులను అయిన పుత్రులను పొందెను. ఆమెకు ఇరువురు పుత్రికలు. వారు సమ్రాట్ కుక్షి అనేవారు. వీరిద్దరూ శోభనయుతులు. ఆమెకు 10 మంది కుమారులు కూడా ఉదయించారు. ఈ సోదరులు శూరులు, ప్రజాపతి సములు. వారు అగ్నిధ్రుడు, అగ్నిబాహువు, మేధ, మేధాతిథి, వసువు, వసుష్మానని తర్వాత చెప్పబడెను. జ్యోతిష్మంతుడు, ద్యుతిమంతుడు, హవ్యుడు, సవర్ణుడు, సత్రుడు. ప్రియవ్రతుడు ఆ ఏడుగురు రాజులను విధిపూర్వకంగా 7 ద్వీపాల యందు ప్రభువులుగా అభిషేకించెను. ఆ ఏడుగురు 7 ద్వీపములను తెలుసుకొనము. సుమహాబలవంతుడైన అగ్నిధ్రుని జంబూద్వీపానికి అధిపతిగా చేసెను. ప్లక్షద్వీపానికి మేధాతిథిని ప్రభువుగా అతడు చేసెను. సాల్మల ద్వీపానికి వపుష్మంతుని రాజుగా అభిషేకించెను. కుశద్వీపానికి ప్రియవ్రతుడు జ్యోతిష్మంతుని రాజును చేసెను. క్రౌంచద్వీపమందు ద్యుతిమంతుని రాజుగా వించెను. శాకద్వీపానికి హవ్యని ప్రియవ్రతుడు రాజు చేసెను. పుష్కర ద్వీపానికి అధిపతిగా సవర్ణుని ప్రియవ్రతుడు రాజును చేసెను. పుష్కర ద్వీపాన తర్వాత సవర్ణునికి ఇద్దరు పుత్రులు కలిగిరి. వారు మహావీతుడు, ధాతకి అనువారులు. వీరు ఇరువురు తల్లిదండ్రులు మెచ్చుకోదగ్గ బిడ్డలు. ఆ మహాత్ముడైన మహావీతుని నామముననే ఆ వర్షము తర్వాత మహావీత వర్షమైంది. అలాగే ధాతకి ఏలు ఖండము తన్నామమున ధాతకీ ఖండమైంది. ధాతకి ఏలు ఖండం ధాతకీ ఖండం. శాకద్వీపేశ్వరుడైన హవ్యుడు ఏడుగురు పుత్రులను కనెను. వారు జలంధుడు, కుమారుడు, సుకుమారుడు, మణివకుడు, కుసుమోత్తముడు, మోదకుడు. ఇక ఏడవ వాడు మహాద్రుముడు. శాకద్వీపమందుల 7 భాగములు హవ్యుని ఏడుగుర్ల కుమారుల నామాలతో వ్యవహరించబడ్డాయి. మొదటి వర్షం జలదం, అది జలదుని వర్షం. రెండవది రెండవ వాడైన కుమారకుని పేరు కుమార వర్షమైనది. సుకుమారుని పేరు మీదుగా మూడవది సుకుమార వర్షమని వ్యవహరించబడింది. నాలుగవది మణివకం, అది నాలుగవదైన మణివకుని వర్షం. ఐదవది అయిన కుసుమోత్తమం వర్షం కుసుమోత్తమం అని పేరున అయ్యను. ఆరవదైన మోదాక వర్షం ఆరవ వాడైన మోదకుని పేరు ప్రఖ్యాతమైనది. ఏడవది మహాద్రమ వర్షం, అది ఏడవ వాడైన మహాద్రముని పేరు ప్రఖ్యాతమైంది. ఆ ఏడు నామాలు ఆ ఏడుగురు వల్లను కలిగినవి. క్రౌంచ ద్వీపేశ్వరుడైన ద్యుతిమంతునికి ఏడుగురు పుత్రులు. వారు కుశలుడు, మనోనుగుడు, ఉష్ణుడు, పావనుడు, అంధకారకుడు, ముని మరియు దుందుభి. వీరు ద్యుతిమంతుని పుత్రులు. వారి వారి నామాలతో మంగళకరములైన క్రౌంచద్వీప భాగాలను ఆశ్రయించి ఉన్నారు. కుశలుని దేశమైన కౌశలం మిక్కిలి ప్రఖ్యాత వంశమైంది. మనోనుగుని దేశం మనోనుగ దేశంగా ప్రసిద్ధమైంది. ఉష్ణుని దేశం ఉష్ణదేశంగా, పావనుని దేశం పావనముగా, అంధకారుని దేశము అంధకార దేశంగా ప్రకీర్తించబడ్డాయి. ముని యొక్క దేశం మౌనిదేవం, దుందుభి దేశం దుందుభి దేశం పావనముగా, అంధకారుని దేశం అంధకార దేశంగా ప్రకీర్తించబడ్డాయి. ముని యొక్క దేశం మౌని దేశము. ఆ ఏడు దేశంలో క్రౌంచద్వీపాన మిక్కిలి ప్రసిద్ధములు, భాస్వంతములు. కుశద్వీపమందు జ్యోతిష్మంతునికి ప్రతాపవంతులైన ఏడుగురు కుమారులు కలిగిరి. వారు ఉద్భిజుడు, వేణుమంతుడు, వైరథుడు, లవణుడు, ధృతి. ఆరవ వాడు ప్రభాకరుడు, ఏడవ వాడు కపిలుడు. ప్రథమ మండలం ఉద్భిజం అని పిలువబడ్డది. రెండవది వేణుమండలము, మూడోది వైరధాకారము, నాలుగవ మండలం లవణము, పంచమండలం ధృతిమంతం, ఆరవ వర్షం ప్రభాకరం, ఏడవది కపిల వర్షం, కపిలుని వలె కీర్తిమంతం. కుశద్వీపాన ఈ భూమి భాగములు సమాన నామములే కలిగి ఉన్నవి. శాల్మల దేశ ప్రభువులు ఆశ్రమాచారయుక్తులైన ప్రజలచే సమలంకృతులు. వారు వపుష్మంతుని యొక్క ఏడుగురు కుమారులు. ఆ ఏడుగురు శ్వేతుడు, హరితుడు, జీమూతుడు, రోహితుడు, వైద్యుతుడు, మానతుడు, సుప్రభుడు. శ్వేతుని దేశం శ్వేతం, హరితుని దేశం సుహరితం, జీమూతునిది జీమూత దేశం, రోహితునిది రోహిత దేశం, వైద్యుతునిది వైద్యుత దేశం, మానసునిది మానస దేశం, సుప్రభునిది సుప్రభ దేశం. ఆ ఏడుగురు సప్తదేశ పాలకులు. జంబూద్వీపం యొక్క కథానంతరం ప్లక్షద్వీపం గురించి చెప్పెదను. మేధాతిథికి ఏడుగురు పుత్రులు. వారు ప్లక్షద్వీపాన్ని పాలించు నృపులు. మేధాతిథి పుత్రులు జ్యేష్ఠుడు శాంతభయుడు, రెండవ వాడు శిశిరుడు, తృతీయుడు సుఖోదయుడు, నందుడు నాలుగవ వాడు, వివనాముడు పంచముడు, వారిలో ఆరవ వాడు క్షేమకుడు, ఏడవ వాడు ధ్రువుడు. వీరందరూ మేధాతిథి పుత్రులుగా ప్రఖ్యాతులు. ఆ సప్తవర్షములో ఆ సప్తకుమారుల నామాలతో ప్రఖ్యాతములు. వీరందరూ సుప్రసిద్ధులు. శాంతభయుడు, శిశిరుడు, సుఖోదయుడు, ఆనందుడు, శివుడు, క్షేమంకరుడు, ధ్రువుడు. ఆవర్ష సప్తకము పరస్పరం సమానములు. పూర్వం స్వయంభువ మన్వంతరమున మేధాతిథి యొక్క పుత్రుల చేతను వివిధ భాగములలో ఆక్రమించబడిన వలస వేయబడినవి ఆ మేధాతిథి పుత్రులే ప్లక్షద్వీపేశ్వరులు ప్రభువులు. ప్లక్షద్వీప ప్రజలందరూ వర్ణాశ్రమ ఆచారయుక్తులుగా చేయబడ్డారు. ప్లక్షద్వీపంతో ఆరంభించి శాఖద్వీపంతో ముగియు దేశీయులందు వర్ణాశ్రమ విభజనానికి ధర్మమే ప్రధాన లక్షణంగా గ్రహించబడింది. ఆ పంచద్వీపములు ప్లక్ష, శ్యామల, కుశ. ఈ పంచద్వీపములందు సుఖము, ఆయుర్దాయం, రూపము, బలము, ధర్మము ఎల్లప్పుడూ ప్రజలకు సర్వసాధారణ లక్షణాలుగా చెబుతారు. ప్లక్షద్వీపం వర్ణించబడింది. ఇక జంబూద్వీపాన్ని ఎరుగుడు. కామ్యాపుత్రుడు, మహాబలవంతుడు, జ్యేష్ఠ దాయాది అయిన అగ్నిధ్రుని ప్రియవ్రతుడు జంబూద్వీపానికి ప్రభువుగా అభిషేకించెను. అతనికి ప్రజాపతి సమానులు 9 కుమారులు. వారిలో జ్యేష్ఠుడు నాభి, అతని సోదరుడు కింపురుషుడు, హరివర్షుడు తృతీయుడు, ఇలావృతుడు చతుర్థుడు, రమ్యుడు పంచముడు, హిరణ్యవంతుడు ఆరవవాడు. వారిలో కురువు ఏడవవాడు, భద్రాశ్వుడు ఎనిమిదవవాడు, కేతుమూలుడు తొమ్మిదవవాడు. ఇక వారి రాజ్యాలు తెలుసుకొనుము. నాభికి హిమాక్షమైన దక్షిణ వర్షమును తండ్రి ఇచ్చెను. హేమకూటమను వర్షమును కింపురుషునికి ఇచ్చెను. నైషధమని పేరొందిన వర్షాన్ని హరివర్షుడను మూడవ వానికి తండ్రి ఒసగెను. ఇలావృతునికి మధ్యమునందున్న మేరు వర్షం ఇచ్చెను. రమ్యునికి నీలమని పేరొందిన వర్షమును తండ్రి ఒసంగెను. హిరణ్వతునికి నీలవర్షమునకు ఉత్తరమందున్న శ్వేతవర్షమును తండ్రి ఒసగెను. కురువునకు శృంగవంతమునకు ఉత్తరాన ఉన్న వర్షం ఒసగెను. అట్లే భద్రాశ్వునికి మాల్యవంతమన వర్షమునిచ్చెను. కేతుమాలునికి గంధమాదన వర్షం ఒసంగెను. ఒకదాని తర్వాత ఒకటిగా 9 వర్షములు నాచే చెప్పబడినవి. ఆ వర్షంలో అగ్నిధ్రుడు తన కుమారులను యథాక్రమంగా అభిషేకించెను. ఆ పుణ్యాత్ముడు తర్వాత తపోనియుక్తుడయ్యెను. ఆ విధంగా స్వయంభువుని మనుమలు, ప్రియవ్రతుని పుత్రులు, ప్రియపుత్రుని పుత్రులు అగు ఏడుగురు సప్తద్వీపములందు ప్రతిష్ఠితులైరి. ప్రళయంలో వచ్చి సర్వనాశనం కాగా ఈ సప్తవర్షంలో సప్తవర్ష రాజులచే మరల మరల ప్రతిష్ఠితములగుచుండును. ఇది ఏ వర్షముల యొక్క ద్వీపముల యొక్క సంభవ నివేశముల స్వభావం. ఇక కింపురుష వర్షంతో ఆరంభమగు 8 వర్షములను గురించి ఈ విషయంలో వినిపించుట జరుగుచున్నది. వాని సిద్ధి సహజం, అప్రయత్నంగా వారందరూ సుఖప్రాయులు. వారికి విపర్యయం కానీ ప్రళయం కానీ లేదు. వారికి ముసలితనం వల్ల కానీ మృత్యువు వల్ల కానీ భయం కూడా లేదు. వారిలో ధర్మం లేదు, అధర్మం లేదు, ఉత్తమ అధమ మధ్యమాలని విధం కూడా లేదు. ఈ 8 అష్టవర్షములందు యుగావస్థ లేదు. హిమవర్షాన నాభి యొక్క సంతానం గురించి వివరించేదను వినుడు. నాభికి మేరుదేవు వల్ల మహాద్యుతిమంతులైన కుమారుడు కలిగెను. అతడి పేరు ఋషభుడు. అతడు పార్థివ శ్రేష్ఠుడు. ఈతడే సర్వక్షత్రియులకు ముందు జన్మించినవాడు. ఋషభునికి వీరుడైన భరతుడు జన్మించెను. ఈతడతని పుత్రశతంలో మొదటివాడు. ఋషభుడు పుత్రుడైన భరతుని రాజ్యమందు అభిషేకించి తాను మహాప్రవ్యజ్యము అనగా సర్వసంగ పరిత్యాగం చేసి తపస్థితుడై మరణోన్ముఖుడై ఉండుట. ఈ దాని అందు మహాప్రస్థానమున సుస్థితుడయ్యను. అతడు దక్షిణ వర్షములను భరతునికిచ్చెను. అందుకే ఇది భారతవర్షమని పేరొందినదని బుధులు తెలిపిరి. భరతుని కుమారుడు సుమతి. ఇతడు ధార్మికుడు, విద్వాంసుడు. భరతుడు అతన్ని ఆ దేశమునకు అభిషేకించెను. ప్రభువైన భరతుడు సర్వసంపదను పుత్రునికి సంక్రమింపచేసి అరణ్యాలకు వెళ్ళెను. ఆ సుమతి కొడుకు తేజసుడు. అతడు ప్రజాపతి, శత్రువులను జయించినవాడు. ఆ తేజస్సుని కుమారుడు ఇంద్రద్యుమ్నుడు. అతడు విద్వాంసుడు. అతని కుమారుడు పరమేష్టి. ఇతడు తండ్రి మరణానంతరం ఉదయించెను. పరమేష్టి కుమారుడు ప్రతిహారుడు. అతని పేరుతో ఆ వంశం ప్రఖ్యాతమైంది. అతనికి ప్రతిహర్త అనడు కుమారుడు. ధీమంతుడైన ప్రతిహర్త యొక్క కుమారుడు నేత. అతని కుమారుడు భూముడని ప్రసిద్ధుడు. అతని కుమారుడు ఉద్గీతుడు. ఉద్గీతుని పుత్రుడు ప్రస్తావి. ప్రస్తావి కుమారుడు విభుడు. విభుని కుమారుడు పృథువు. పృథుని సుతుడు నక్తుడు. నక్తుని సుతుడు గయుడు. గయుని పుత్రుడు నరుడు. నరుని కుమారుడు విరాట్టు. విరాట్టు సుతుడు మహావీర్యుడు. మహావీర్యుని కుమారుడు ధీమంతుడు. ధీమంతుని కుమారుడు మహంతుడు. అతని కుమారుడు భౌవనుడు. భౌవనుని పుత్రుడు త్వష్ట. ఆ త్వష్ట కుమారుడు విరజుడు. విరజుని పుత్రుడు రజస్సు. అతని కుమారుడు శతజిత్. ఆ శతజిత్తుకు 100 పుత్రులు. అందరూ రాజులే. వారిలో ప్రధానుడు విశ్వజ్యోతి అనువాడు. వారి నుండియే ప్రజలందరూ వృద్ధిని పొందిరి. సప్తద్వీపాంకితము అయిన ఈ భారతవర్షం వారిది. తద్వంశీయులచే ఈ భారతవర్షం పూర్వ త్రేతాయుగం అనుభవించబడింది. ఒక్కొక్క యుగం కృత త్రేతాదులచే కూడి ఉన్నది. ఈ మన్వంతరం అటు 71 యుగములచే కూడి ఉన్నది. స్వయంభూ మన్వంతరంలో వారి వంశీయులే రాజులుగా ఏలిరి. వారు శతాధికంగా సహస్రాధికంగా ఉన్నారు. ఇది స్వయంభువ వంశం. తద్వంశం చే యుగం నిండి ఉన్నది. వారు ఈశులు, దేవతలు, పితరులు, గంధర్వులు, రాక్షసులు, భూతములు, పిశాచములు, మనుషులు, మృగపక్షులు. ఇది అంతయు వారి సృష్టి. ఇది యుగములు మారుచుండ పరిణామం చెందుచుండును. ఓం శాంతి శాంతి శాంతి.